Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ యాక్టివేషన్ చేసండి. సో మీకు ఇది ట్యాగ్, చెవికి ట్యాగ్ ఉన్న గోటు కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చి మేలు breeding కోసం నేనైతే దీన్ని వేరే వాళ్ళ ఫామ్ నుండి అయితే తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మన దగ్గర మేల్ లేదు కాబట్టి సో దీన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చానంటే నా లొకేషన్ నుంచి 30 కిలోమీటర్ దూరంలో మా ఫ్రెండ్ ఫామ్ ఉందన్నమాట. సో అవుట్ గ్రేజింగ్ వెళ్తాయి యానిమల్స్. సో అందులోంచి దీన్ని తీసుకురావడం జరిగింది. అంటే దీంతో పాటు ఇంకో పెద్దది కూడా ఉండే యానిమల్, బట్ దాన్ని బండి మీద తీసుకురావడం కష్టమవుతుందని దీన్ని తీసుకురావడం జరిగింది. మీకు ఈ వైట్ కలర్ గోట్స్ కనిపిస్తున్నాయి కదా 2. సో ఇవి వచ్చి నేను ఒకసారి సేల్కి పెట్టినా కదా, సో అవే గోట్స్ అన్నమాట. సో మా ఫ్రెండ్కి అమ్మడం జరిగింది. ఇప్పుడు అవుట్ గ్రేజింగ్ అయితే వెళ్తున్నాయి. సో వాళ్ళ ఫామ్లో గోట్స్ అన్నమాట ఇవన్నీ మీకు కనిపిస్తున్నాయి. సో ఇవి మన వైట్ కలర్.